Saint Mary's Group of Institutions for Womens విద్యారంగంలో ఇరవై ఆరు సంవత్సరాల అపార అనుభవం కలిగి ఇండియాలోనే మొట్టమొదటిసారిగా జనరల్ సిఎస్సి, ఈసీఈ తో పాటుగా emerging and advance computer science కోర్సులలో బీటెక్ డిగ్రీను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ Saint Mary's Group of Institutions, Guntur for women. కేవలం ఇంజనీరింగ్ లోనే కాకుండా డిప్లొమా, ఎంటెక్, ఎంబీఏలలో కూడా ఎమర్జింగ్ అండ్ అడ్వాన్స్ కోర్సులైన artificial intelligence, data science, machine learning, cloud computing వంటి కోర్సులను అందిస్తూ ఫిజికల్ ఫిట్నెస్ కోసం ఇరవై రెండు state level sports grounds, digital class rooms, campus recruitment training, central మరియు డిజిటల్ లైబ్రరీ, ఇంటిని మైమరిపించే చక్కని హాస్టల్ వసతి, లాబొరేటరీ, విద్యార్థులకు స్టడీ అవర్స్, యోగా వంటి సదుపాయాలతో పాటుగా ఇన్ఫోసిస్, టీసీఎస్ వంటి టాప్ ఫిఫ్టీ ప్లస్ ఎంఎన్సీలలో నైన్టీ ఎయిట్ పర్సెంట్ ప్లేస్మెంట్ సాధించి రాష్ట్రపతి చే ఛాంపియన్స్ ఆఫ్ చేంజ్ అవార్డు పొందిన ఏకైక విద్యా సంస్థ సెయింట్ మేరీస్. మరిన్ని వివరాలకు సంప్రదించండి Saint Mary's Group of Institutions, Guntur for women. Counselling code S M G G. Call nine zero one zero four triple five nine six. Saint Mary's Women's Engineering College, Budampadu. Counselling code S T M W. Call nine zero one zero four triple five nine eight.
నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
వైసీపీ చేస్తున్న చిల్లర రాజకీయాలు చూస్తుంటే తనకు చాలా బాధగా ఉందని మంత్రి పార్థసారథి అన్నారు. రాజకీయాలు హుందాగా ఉండాలని, విధ్వంసకర రీతిలో చేయకూడదని హితవు పలికారు. జగన్ మాటల్లో అసహనం కనిపిస్తుందన్నారు. కుటుంబ పాలనలో కక్ష సాధింపు రాజకీయాలు ఉండబోవని స్పష్టం చేశారు. సీఎం చంద్రబాబుపై నోరు పారేసుకుంటూ జగన్ రాక్షసానందం పొందుతున్నారని మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మద్యపాన నిషేధాన్ని అమలు చేస్తామని, దశల వారీగా అమలు చేస్తామని అధికారంలోకి వచ్చిన తర్వాత మడమ తిప్పేసిన విషయం రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు. మద్యపాన నిషేధం చేయుట చేయకపోవటమే కాకుండా స్వార్థంతో రాష్ట్రానికి మద్యపాన వ్యాపారాన్ని ఒక వనరుగా భావించి అత్యధిక ధరలతో ప్రజల ధన మాన ప్రాణాలతో ఆడుకున్నారని చెప్పేసి చెప్పక తప్పదు. అంతేకాకుండా కమిషన్ల కోసం దేశంలో ఎక్కడా లేని బ్రాండ్స్ని అందుబాటులోకి తీసుకొచ్చి కొత్త బ్రాండ్లకి పర్మిషన్స్ ఇచ్చి ఆ పార్టీలో నాయకులకి సంబంధాలున్న డిస్టిలరీస్కే అరవై డెబ్బై శాతం ఆర్డర్స్ ఇచ్చి దీన్ని ఒక ఆదాయ వనరుగా మార్చేసిన విషయం ప్రజలందరూ కూడా గమనించారు. దురదృష్టం ఏమిటంటే కేవలం కమిషన్ల కోసం పేద ప్రజల ప్రాణాలతో ఆడుకోవటం అనేది అత్యంత హేయమైన కార్యక్రమం అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. నేను ఈ బ్రాండ్స్ ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఏదైతే బ్రాండ్లను ప్రవేశపెట్టారో ఆ బ్రాండ్లు సేవించిన దాదాపు ముప్పై వేల మంది మరణించారని, ముప్పై ఐదు లక్షల మంది ఆసుపత్రి పాలయ్యారని చాలా సర్వేసు స్టడీస్ కూడా చెబుతా ఉన్నాయి. ఇంతకంటే దారుణమైన కార్యక్రమం ఏ ప్రభుత్వం ఈ దేశంలో చేస్తుంటుందని చెప్పేసి నేను భావించట్లా. బహుశా మేము బాటిల్స్ మీద ముద్రించాం కదా మద్యపానం ఆరోగ్యానికి హానికరం అని చెప్పేసి, వాళ్ళ ఆరోగ్యం పాడవుతుందో లేదో వాళ్ళు చూసుకోవాలి కానీ మాకేంటి సంబంధం, మేము ఏది కావాలంటే అది సప్లై చేస్తాము, మేమేమి ముందు చెప్పుకోకుండా చేయలేదు కదా మద్యపానం నిష సేవించటం ఆరోగ్యానికి హానికరం రాశామని చెప్పేసి చెప్పొచ్చేమో. కానీ ఇది అనైతికమైన
పాలనలో జరిగిన మద్యం కుంభకోణంపై విచారణ వేగంగా జరుగుతుందని రాష్ట్ర హోంమంత్రి అనిత స్పష్టం చేశారు. శ్రీకాకుళం జిల్లా అరసవల్లి సూర్యనారాయణ స్వామి వారిని ఆదివారం ఆమె దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ మద్యం కుంభకోణం కేసులో చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందన్నారు. విచారణలో దొరికిన వాళ్లను రిమాండ్ కు తరలిస్తున్నట్లు తెలిపారు.
ప్రతిష్టాకరమైన ఒక సూర్య భగవాన్ టెంపుల్ ని ఈరోజు దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉంది. స్వామివారి ఆశీస్సులు, అదేవిధంగా పూజారుల ఆశీస్సులు కూడా తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. లిక్కర్ స్కామ్ స్పీడప్ అవుతుందన్న సంగతి కూడా మీకు తెలుసు. వాళ్ళ ఎంక్వైరీలో వాళ్ళ ఎంక్వైరీ వాళ్ళ ఎంక్వైరీ వాళ్ళు చేస్తున్నారు. ఎంక్వైరీలో పట్టు పట్టుకున్న వాళ్ళని కూడా రిమాండ్లు పెడుతున్నారు. మా చట్టం తన పని తను చేసుకెళ్ళిపోతుంది.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ ఈ నెల ఐదో తేదీన గుంటూరులో పర్యటిస్తారని జిల్లా బీజేపీ అధ్యక్షులు తిరుపతిరావు, ఇన్ఛార్జి రామకృష్ణారెడ్డి తెలిపారు. ఇందులో భాగంగా గుంటూరులో వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటారని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న పలు అభివృద్ది కార్యక్రమాలకు ప్రధాని మోదీ అందిస్తున్న సహకారంతో పాటు వివిధ కార్యక్రమాలపై ఆయన మాట్లాడతారని ఆయన వెల్లడించారు. నగరంలోకి ప్రవేశించగానే శోభయాత్ర నిర్వహించి శ్రీ కన్వెన్షన్ లో కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహిస్తామని చెప్పారు.
రెడీ పార్టీ గుంటూరు జిల్లా తరఫున మీడియా మిత్రులందరికీ కూడా స్వాగతం చెప్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు అన్ని జిల్లాల్లో సారథ్యం పేరిట పర్యటన చేస్తున్నారు. దానిలో భాగంగా రేపు ఐదో తారీఖు గుంటూరులో భారీ ఎత్తున శోభాయాత్ర జరుగుతుంది. ఈ యొక్క శోభాయాత్ర గుంటూరు కన్వెన్షన్ రోడ్ సెంటర్ నుంచి గుంటూరు కన్వెన్షన్ శ్రీ కన్వెన్షన్ వరకు శోభాయాత్ర జరుగుతుంది. ఈ మంది పార్టీ కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా పాల్గొంటారు. ఈ యొక్క కార్యక్రమ ఉద్దేశం ఏంటంటే ముఖ్యంగా ఆ ఐదో తారీఖు ఉంటారు వారు. దాని తర్వాత చాయ్ పే చర్చ కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత మన గుంటూరులో ఉన్నటువంటి కొండా వెంకటప్పయ్య పంతులు గారి విగ్రహానికి పూలమాల వేస్తారు. తదనంతరం మన సిల్లీస్ డాబా దగ్గరికి వెళ్ళి శోభాయాత్రలో పాల్గొంటారు. ఆ శోభాయాత్ర అనంతరం శ్రీ కన్వెన్షన్ సెంటర్లో భారీ ఎత్తున విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం జరుగుతుంది. తదనంతరం అమరావతి జేఏసీ నాయకులతో సమావేశం ఉంటుంది. దాని తర్వాత పత్రికా విలేకరుల సమావేశం ఉంటుంది. తదనంతరం ఎవరైతే పద్మశ్రీ అవార్డు గ్రహీత డాక్టర్ నాయుడమ్మ గారి గృహాన్ని సందర్శిస్తారు. సందర్శించి వారిని పలకరించి తదనంతరం ఐదున్నరకి అర్చకులతో రాష్ట్ర అర్చక జేఏసీ నాయకులతో సమావేశం ఉంటుంది. దాని తర్వాత బీజేపీ కార్యకర్త ఇంటికి డిన్నర్ కూడా వెళ్తారు. ఆ కార్యక్రమం అంతటితో ముగుస్తుంది. అలాగే మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. నిన్న విజయవాడలో మంగళగిరిలో సీకే ఫంక్షన్ హాల్లో జరిగినటువంటి ఇనాగ్రేషన్ కార్యక్రమానికి వారు వచ్చి దాదాపు ఐదు వందల కోట్ల అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది. అలాగే ఎన్డీఏ ఈ పద్నాలుగు పదిహేను నెలల్లో ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్నటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలకు కేంద్ర ప్రభుత్వం ఎంతగానో సహకరిస్తుంది. అలాగే ఈ సహకరిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి సహకారం సహకరించడంలో భాగంగా అలాగే రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అందరినీ కలుపుకొని ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఎంతో అభివృద్ధి దిశలో పయనిస్తున్నారు. వారికి అలాగే కేంద్ర ప్రభుత్వం ఏదైతే నిధులు ఇస్తుందో వాటన్నిటిని కూడా సక్రమంగా
ప్రపంచ స్నేహితుల దినోత్సవ వేడుకలు గుంటూరులో ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా బ్రాడీపేట అపెక్స్ ఇన్స్టిట్యూషన్ లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. యువత పెద్ద సంఖ్యలో పాల్గొని రక్తదానం చేశారు. కార్యక్రమంలో నాగేశ్వరరావు, నీలిమ, సుధాకర్, డిఎస్ఆర్ తదితరులు పాల్గొని రక్తదాతలను అభినందించారు. ప్రాణాపాయంలో ఉన్నవారిని కాపాడేందుకు రక్తదానం ఎంతగానో దోహదపడుతుందని చెప్పారు. రక్తదానం చేసేందుకు యువత ముందుకు రావాలని సూచించారు.
నూతన ఉత్తేజంతో రక్తం ప్రవహించి కొత్త సిస్టానికి అలవాటు పడుతుంది. కనుక మనస్ఫూర్తిగా ఎలాంటి భయం లేకుండా నిర్భయంగా.
Friendship day. Okay, thanks. And same to you. మా కాళ్ళు ముప్పై స్పీడ్ అవుతున్నాం. ఎవరో చేయొత్తారు అసలు వెనక ముందు వాడు రెండు ఆ పది కారు మూడు కిలోమీటర్లు కొరిటిపాడు నుంచి మా అరంగపేట పదిహేను రావాలంటే ఎందుకు బ్లడ్ క్యాంప్ బదులు బ్లడ్ బ్యాంక్ బదులు బ్లడ్ సెంటర్ అయిందని పెద్దల ద్వారా తెలుసుకున్నాం. ఏదో మరి ఇందాక గురువు గారు చెప్పారు ఎందుకు ఈ అసోసియేషన్ ఏర్పాటు కావచ్చు మిగిలిన వాళ్ళ గురించి. ముఖ్యంగా మనం ఆలోచించి ఆదర్శంగా తీసుకోవాల్సిన వ్యక్తులు మిగిలిన కన్నా ప్రతి ఒక్కళ్ళు జీవితంలో వాళ్ళని ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్ళాలి మనం ఎదురు కనపడేవాళ్ళు. అబ్దుల్ కలాం గారు అంతకంటే ప్రపంచంలోనే దేశభక్తి కలిగినటువంటి వాళ్ళు ఎవరు దొరకరు. ఇక్కడ చూస్తే మరి నాగేశ్వరరావు గారు ఈ దాదాపుగా ఇరవై ఏళ్ళు పైన అయింది స్థాపించి, దాదాపుగా లక్షలాది మంది విద్యార్థులు విద్యార్థుల్ని ఇక్కడి నుంచి తీర్చిదిద్ది ఉత్తమ విద్యార్థులుగా బయటికి పంపించారు. కొన్ని వేల మంది ఉద్యోగాలు స్థిరపడ్డారు. లక్ష డెబ్బై సంవత్సరం నా.
ధన్వంతరి ఆయుర్వేద నిలయం మరియు Vasu health care private limited సంయుక్తంగా ఆధ్వర్యంలో ఉచిత ఎముకల పటిత్వ పరీక్ష క్యాంప్ గుంటూరు అరండల్పేటలో నిర్వహించారు. ఈ మెడికల్ క్యాంపులో డాక్టర్ నీలిమ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రస్తుతం వయసు మీరిన వారు మోకాల నొప్పులు, కీళ్లు అరుగుదలతో బాధపడుతున్నారని అన్నారు. అటువంటి వారికి ఉచితంగా ఎముకల పరీక్షలు గత నాలుగు సంవత్సరాలుగా ఇటువంటి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్న ధన్వంతరి ఆయుర్వేద నిలయం నిర్వాహకులు దివి జయరాం ను అభినందించారు. ఈ కార్యక్రమంలో Vasu health care private limited company ప్రతినిధులు, ధన్వంతరి ఆయుర్వేద నిలయం నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
సో ఒక వెయిట్ బేలో కూడా మిగతా చేంజెస్ వస్తాయి. మెయిన్ చేంజ్ అక్కడ వస్తుంది కొంచెం. సో ఇప్పుడు ప్రెసెంట్ అయితే సప్లిమెంటేషన్ ఇస్తే పడిపోసుకోవడానికి ఒక పౌడర్ ఇస్తారు. ఏమైనా పెయిన్స్ ఉన్నాయన్నమాట, ఆయిల్ ఒకటి ఇస్తాను. నెక్స్ట్ నేను అప్లై చేసుకోవడానికి ఆయిల్ అప్లై చేసుకోండి.
నాకు యాక్చువల్గా ఫిస్టులా అని కూడా ఉంది మేడం. యావరేజ్.
ఎంత ఉంది? పాత బోన్ పోయి కొత్త బోన్ వస్తూ ఉంటుంది. దానికి కొంచెం మినిమల్ స్ట్రెస్, కొత్తగా ఫామ్ అవుతుంది, న్యూ బోన్ టిష్యూ ఫామ్ అవుతుంది కదా, అట్లా జరుగుతూ ఉంటుంది. రీజనరేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. అందుకని మినిమల్ ఎక్సర్సైజ్ అన్నది ఎక్కువ చేయొద్దు, కానీ విగరస్ ఎక్సర్సైజ్.
రావచ్చు ఈవినింగ్ వరకు.
సార్ మీరు ఓకే.
నమస్తే అండి. ఈరోజు ధన్వంతరి ఆయుర్వేద నిలయం నందు బిఎండి క్యాంప్ మా గురువు గారైన డాక్టర్ దివి హరిప్రసాద్ గారి ఆ దివ్యాశీస్సులతో స్టార్ట్ చేసామండి. మార్నింగ్ నుంచి నియర్లీ ఒక ఫార్టీ మెంబర్స్ వరకు ఈరోజు ఇప్పటి వరకు చేయడం జరిగింది. బోన్ మినరల్ డెన్సిటీ అనేది తెలుసుకోవడానికి బిఎండి టెస్ట్ అనేది యూజ్ అవుతుందండి. అంటే ఇప్పుడు మనకి పెయిన్స్ అవన్నీ వచ్చింది, లేకపోతే ఆస్టియో ఆర్థరైటిస్ కేసెస్ కానీ అట్లాంటివి రాకుండా రాకుండా ఉండే ముందే మనం నివారణ లాగా యూజ్ అవుతుందండి ఇది. అంటే వాళ్ళు ఎలా ఉంది, బోన్ డెన్సిటీ ఎలా ఉంది అనేది దీని ద్వారా మనం తెలుసుకోవచ్చు. వాళ్ళు ఏ స్టేజెస్ లో ఉన్నారు అంటే ఆస్టియోపీనియా స్టేజ్ లో ఉన్నారా, ఆస్టియోపోరోసిస్ స్టేజ్ లో ఉన్నారా, లేకపోతే ఇంకేదైనా వాళ్ళకి ఏదైనా డిసీజెస్ ఉన్నాయా, అలాంటివన్నీ పరీక్షించి ఈరోజు మెడిసిన్ ఇవ్వడం జరుగుతుందండి. మేము క్యాంప్ ఈరోజు మా సార్ ఆశీస్సులతో ఇక ఈ రోజు మాత్రం మేము ఉచితంగా క్యాంప్ అనేది ఉచితంగా చేయడం జరుగుతుంది. సో ఈవినింగ్ వరకు కొనసాగుతుందండి, ఫైవ్ వరకు. వాసు ఫార్మసీ వాళ్ళ వాళ్ళ అకౌంట్ మీద మనం ఈ క్యాంప్ చేయడం జరుగుతుంది. ఎవరైనా ఉంటే ఈ రోజు ఈవినింగ్ ఫైవ్ లోపు వచ్చి ఇది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.